ఇంటికి దీపం ఇల్లాలు స్త్రీమూర్తులు సంతోషంగా ఉంటే లోకం క్షేమంగా ఉంటుందని భావించి మహిళలందరిలో హైందవ చైతన్యం తీసుకురావాలనే దృఢ సంకల్పంతో చేపట్టిన బంగారు వరలక్ష్మి కానుక కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా విశేష స్పందన లభించిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సేవ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు. గోకవరం సూర్య కళ్యాణ మండపంలో ఆది సోమవారాల్లో గోకవరంలో చుట్టుప్రక్కల సుమారుగా ముప్పై గ్రామాలకు సంబంధించి బంగారు వరలక్ష్మి కానుక రెండవ లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావు ఘనంగా ప్రారంభించి విజేతలను ప్రకటించారు. ఆయా గ్రామాలకు సంబంధించి లక్కీ డ్రాలో నూట ముప్పై మూడు మంది విజేతలుగా నిలిచారు. వారికి ఏడు వేల ఐదు వందలు విలువ చేసే ఒక బంగారు వరలక్ష్మి రూపును ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రంపచోడవరం, కోరుకొండ, శ్రీరంగపట్నం, గోకవరం రూరల్, దేవీపట్నం మండలాల్లో గత నెల రోజుల నుండి పలు గ్రామాలలో ఉన్న ఆలయాలలో రిజిస్ట్రేషన్ కార్యక్రమాలలో సుమారు పదిహేడు వేల మంది పేర్లు నమోదు చేసుకోగా వారిలో లక్కీ డ్రా ద్వారా నాలుగు వందల నలభై మంది విజేతలుగా నిలిచారని, వారికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపును ఉచితంగా అందజేశామన్నారు. మహిళా భక్తుల్లో హైందవ చైతన్యాన్ని తీసుకురావాలనే సంకల్పంతో ఈ బంగారు వరలక్ష్మి కానుకను రూపకల్పన చేసే చేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద దాసరి తమ్మన్న దొర, అచ్చటం రాజు, గండ్రేటి సన్యాసిరావు, గండి అచ్చారావు, ఉంగరాలు ఆదివిష్ణు, కోరుపల్లి అప్పలస్వామి, చెల్లా రాజలక్ష్మి, రామసేనా సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా నూకేశ్వర విజయ్ కళ్యాణ్, మామిడి చిన్న తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థను స్థాపించి గోకవరం అనే గ్రామంలో అనేక అనేక విధాలైన ధర్మ కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ప్రాంతం ఎందుకంటే మా గోకవరం గ్రామమే కాకుండా, రాష్ట్రమే కాకుండా, దేశమే కాకుండా యుఎస్ఏ వరకు, అమెరికా వరకు కూడా ఈ ప్రోగ్రాం చూస్తారు కాబట్టి ఈ ప్రాంతం యొక్క వివరాలు చెప్పదలుచుకున్నాను నేను. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరం ఉన్న గోకవరం గ్రామం ఇది. నేను ఈ ధర్మ కార్యక్రమాలు మా ఊరి నుంచి గత రెండు సంవత్సరాలుగా చేస్తూ ఇప్పుడు దాదాపుగా పన్నెండు రకాలైన విశిష్టమైన ధర్మ కార్యక్రమాలు చేస్తూ, అందులో చిన్నపిల్లలు మూడు సంవత్సరాల వయసు దగ్గర నుంచి అరవై సంవత్సరాలు దాటిన వయోవృద్ధులకు కూడా ఉపయోగపడే అనేక రకాలైన కార్యక్రమాలు చేస్తాను. ఇందులో చాలా ధర్మాచరణ కార్యక్రమాలు ఉన్నాయి.
ఇందులో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఈ రోజుని బంగారు వరలక్ష్మి కానుక. ఇది పోయిన సంవత్సరం మా యొక్క గోకవరం గ్రామంలోని దేవీ చౌక్ ఆలయంలో దాదాపుగా మూడు వేల మంది మహిళలతోటి రిజిస్ట్రేషన్ చేయించుకుని వాళ్ళలో డ్రా తీసి నూట ఎనభై మూడు మందికి ఒక గ్రాము ఐదు వేల ఐదు వందల రూపాయలు గలగా ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ గల ఒక్కొక్క బంగారు లక్ష్మి రూపుని పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. అయితే అందులోంచి కొంతమంది మహిళలు, ఎక్కువ మంది మహిళలు, పేద మహిళలు నా దగ్గరకు వచ్చి మా జీవితంలో బంగారు వరలక్ష్మి రూపు కొనుక్కునే స్థా తాహత మాకు లేదు, మేము ఎప్పుడూ కూడా చూస్తామని కూడా అనుకోలేదు, అలాంటిది మీ ప్రోగ్రాం ద్వారా మాకు ఈ బంగారు వరలక్ష్మి కానుక రూపు పొంది మేము ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మేము ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నామని చెప్పి సంతోషంతో కళ్ళనీళ్ళు పెట్టుకుంటే దానిని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం దాదాపుగా ముప్పై మంది స్టాఫ్ను వినియోగించారు. ఓన్లీ చారిటబుల్ ట్రస్ట్ కోసమే మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణాంశాల్లో పనిచేసే ముప్పై మంది స్టాఫ్ అన్ని ఊళ్ళు తిరుగుతూ, అంటే మా మా నియోజకవర్గం అంతా కూడా కవర్ చేసుకుంటూ, పక్క నియోజకవర్గాలు కూడా విస్తరింపజేస్తూ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్టు, అలాగే ఈవెన్ కాకినాడ డిస్ట్రిక్టు, అలాగే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉండే చాలా ప్రాంతాల్లో కూడా మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. పదిహేను వేల మంది మహిళలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారనే విషయం నాకు మాకు సభ్యులు, నేను పదివేల మంది అనుకున్నాను, పదిహేను వేల మంది సభ్యులు మహిళామూర్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీంట్లో భాగంగా మేము ఐదు ప్రాంతాల్లో మహిళలకి ఈ శ్రావణ మాసం శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం రోజున వ్రతం చేసుకోవడానికి మేము డ్రా తీయడానికి నిర్ణయించి వాళ్ళకి అందరికీ కూడా మొట్టమొదటిగా రంపచోడవరం గ్రామంలో, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ రంపచోడవరం గ్రామంలో దాదాపుగా పదిహేడు వందల నలభై మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే అందులో ముప్పై నలభై రెండు మందికి మేము బంగారు వరలక్ష్మి రూపులు ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగిన బంగారు వరలక్ష్మి రూపుని ఒక్కొక్క మహిళకి అందజేయడం జరిగింది, నలభై రెండు మందికి. ఆ తర్వాత కోరుకొండ గ్రామంలో రెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే అక్కడ నలభై ఎనిమిది మందికి ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగిన ఒక గ్రాము బంగారు లక్ష్మి రూపుని, వరలక్ష్మి రూపుని అందజేయడం జరిగింది. దాని తర్వాత ఇందుకూరుపేట గ్రామంలో దాదాపుగా పదిహేను వందల నలభై మంది రిజిస్ట్రేషన్ చేసుకున్న మహిళలకి ముప్పై ఐదు మంది మహిళలకి అంతే విలువ కలిగిన బంగారు వరలక్ష్మి రూపిని అందజేయడం జరిగింది. దాని తర్వాత శ్రీరంగపట్నం గ్రామం, అక్కడ భక్తులు చాలా ఎక్కువ మంది. శ్రీరంగపట్నం, రాఘవాపురం, కోటికేశవరం, కోటి కేశవరం, గొల్లెత్తిపాలెం గ్రామాల్లో కవర్ చేసుకుంటూ కోరుకొండలో కూడా మేము తుమ్ములూరు, అలాగే మధు మధురపూడి దగ్గర ఉన్న షిరిడి బాబా ఆలయం ఏంటంటే
బురుగుపూడి
బూరు బూరుగుపూడి, తర్వాత గాదరాడ, నెల్లిపూడి ఈ గ్రామాల్లో కూడా కోరుకొండ దాంట్లో కవర్ చేశాం. శ్రీరంగపట్నం గ్రామంలో చాలామంది భక్తులు వచ్చారు. రెండు వేల ఒక్క మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే యాభై మందికి అక్కడ రిజిస్ట్రేషన్ ఇచ్చాం. నిన్న గోకవరం గ్రామం ఒక్కటి కలిపి గోకవరం గ్రామంలో పోయిన సంవత్సరం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాడికి ప్రత్యేకంగా ఒక డబ్బా పెట్టి, ఈ సంవత్సరం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాడికి వేరుగా తీస్తూ, అదేవిధంగా మన హిందూ ధర్మంలో బ్రాహ్మణులకు ఉండే బ్రాహ్మణుల్ని వాళ్ళని ద్విజులు అంటారు, అంటే భూమి మీద ఉండే దేవతలు అంటారు. అలాగే వాళ్ళకి దాదాపుగా పదిహేను మంది దాకా బ్రాహ్మణులకు కూడా ఉచితంగా వాళ్ళకి ఇచ్చాం. డ్రాలో కాదు, డైరెక్ట్గా తీసి వాళ్ళ బ్రాహ్మణులకి ఇచ్చాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క సేవలు గుర్తించి వాళ్ళకి కూడా దాదాపుగా నాలుగు మండలాల్లో కలిపి ఎనిమిది మంది పోలీసు వారికి, మహిళలకి ఎనిమిది నలుగురికి, పోలీసు వారు అంటే పురుషులకి నాలుగు నాలుగు చొప్పున తీస్తూ ఎనిమిది మందికి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అంటే డైరెక్ట్గా అంటే డ్రా తీసాం, బ్రాహ్మణులకు మాత్రం డైరెక్ట్గా ఇచ్చేసాం. అలాగే నిన్న ఒక్కరోజు గోకవరంలో నూట ముప్పై రెండు మందికి ఈ ఒక్క గ్రాము బంగారు లక్ష్మి రూపుని ఇవ్వడం అందజేయడం జరిగింది. ఈరోజు పన్నెండో తారీఖు అంటే ఈ రోజున గోకవరం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు దాదాపుగా ముప్పై మూడు గ్రామాలు, ఇరవై ఆరు గ్రామాలకి ఇరవై ఆరు గ్రామాలకి నూట ఇరవై దాకా బంగారు రూపుల్ని అందజేయడం జరిగింది. ఇరవై తొమ్మిది గ్రామాలకు ఉండేవాళ్ళు, అంటే ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్ళు కూడా అందరూ చాలామంది ఎంత అంటే మొత్తం ఈ ప్రాంగణం అంతా నిండిపోయింది. మహిళలు వచ్చి వచ్చి ఈ డ్రాలో పాల్గొన్నారు. దాంట్లో మేము ఈ రోజుని నూట ఇక్కడ కూడా నూట ముప్పై రెండు మందికి ఇచ్చాం. అన్నీ కలుపుకుంటే దాదాపుగా నాలుగు వందల నలభై నాలుగు వందల నలభై ఎనిమిది రూపుల్ని, అంటే దగ్గర దగ్గరగా అర కేజీ బంగారం అన్నమాట. నాలుగు వందల నలభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని నాలుగు వందల నలభై మంది విజేతలకి డ్రా తీసి పదిహేను వేల మందిలో తీసి ఈ డ్రాలో మేము మహిళలకు అందజేయడం జరిగింది. ఇదంతా ఎందుకనంటే హిందువుల్లో చైతన్యం తీసుకురావాలని. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడి అత్యంత క్రూరంగా ఉంది. నేను పదం వాడుతున్నాను, ఎంత క్రూరంగా ఉందనంటే చాలా మీరు వీడియోలో చూసే ఉంటారు. అదే కాకుండా మన హైందవ చైతన్యం తగ్గిపోతుంది. మహిళల్లో చైతన్యం తీసుకురావడం ద్వారా కుటుంబం అంతా చైతన్యం ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా వచ్చే బంగారు వరలక్ష్మి గారు కూడా ఇప్పుడు ఏదైతే మహిళల్లో వచ్చిన వాళ్ళు ఆనందంగా ఉండి రాని వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారో ఆ అసంతృప్తి కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఒక కొత్త ఆలోచన చేశాం. అది అందరికీ సంతోషాన్ని కలిగించింది. దాన్ని సస్పెన్స్గా పెడుతూ వచ్చే సంవత్సరం దాన్ని ప్రకటించదలుచుకున్నాం. ఇంకా ఎక్కువ బంగారు ఎక్కువ మహిళలకి బంగారు వచ్చే విధంగా కూడా, బంగారు రూపు వచ్చే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. సో ఈ విధంగా అంటే రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం, హైందవ చైతన్యం మహిళల్లో తీసుకురావడం ద్వారా, అలాగే సమాజంలో ఉండే అన్ని వర్గాల ప్రజలకి మా సేవలు అందించడం ద్వారా హిందువుల్లో చైతన్యం ఒక్కటే కాకుండా అన్ని మతాల వారిని కలుపుకుంటూ క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా సోదర సోదరి భావంతో బ్రతకాలనే కాన్సెప్ట్తో కూడా మేము ముందుకెడుతున్నాం. ఎందుకు చెప్తానంటే ఈ మాట, రంపచోడవరంలో ప్రేమవల్లి అనే క్రిస్టియన్ మహిళకు ఒక బంగారు రూపు దొరికింది, విజేతగా ప్రకటించడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా ముస్లిమ్స్ మహిళలు, హిందువులు, ముస్లిమ్స్లు, క్రైస్తవులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. నిన్న ప్రత్యేకించి గోకవరంలో ముస్లిమ్స్ మహిళలకు విజేతలు దొరకలేదని చెప్పి వారి పేర్లు ఏమైనా ఉన్నాయి మీ దగ్గర? ఇద్దరు ముస్లిమ్స్ మహిళలకు మా ఊరు గోకవరం సంబంధించిన ఇద్దరు ముస్లిమ్స్ మహిళలు వస్తే వాళ్ళు విజేతలు కాకపోయినప్పటికీ కూడా వాళ్ళని విజేతలుగా ప్రకటించి ఇద్దరు మహిళలకి కూడా రెండు బంగారు లక్ష్మి వారి రూపులు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక క్రిస్టియన్ మహిళ మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఉపాధ్యక్షుడైనటువంటి వరసాల ప్రసాద్ గారి యొక్క కుమార్తెకు క్రిస్టియన్ మహిళ మద్దికొండ అన్నపూర్ణ గారికి క్రిస్టియన్ మహిళకు కూడా ఒక బంగారు రూపం ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన రామసేనకు ఎటువంటి కుంచిత భావాలు లేవు మాకు. మేము పెద్ద మనసు కలిగి క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, హిందువులని సోదర సోదరీమణులుగా భావిస్తూ మేమందరూ కలిసి బ్రతకాలనే ఆలోచనతో ఉన్న మా సమాజం మాది, మా యొక్క వ్యవస్థ సంస్థ మాది. అలాగే ఇంకో విషయం ఏం చెప్తానంటే, ఎవరికైనా సరే మేము ఫోన్ చేసి బంగారు వరలక్ష్మి కానుక రూపు తగిలిందని చెప్తే చెప్పి ఎవరన్నా ఓటీపీ అడిగితే ఆ ఓటీపీని చెప్పిన ఫోన్ని ఎవరైతే అన్న అడిగారో వాళ్ళని పోలీస్కి కంప్లైంట్ ఇవ్వమని చెప్పిన కూడా మేము ఇన్ఫార్మ్ చేసాం వాళ్ళకి. ఎందుకంటే రేపు ప్రొద్దున మా మా వ్యవస్థకు సంబంధించి, రామసేన వ్యవస్థకు సంబంధించి ఎటువంటి తప్పుడు ప్రచారం జరగకూడదని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మేము అన్ని వర్గాల ప్రజలు కలుపుకుంటూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి నరేంద్ర మోడీ గారు ఏదైతే మత సామరస్యంతో ముందుకెళుతూ చర్చిలను, మసీదులను, మా దేవాలయాలను ఒకే భావంతో చూస్తున్నారో, ఇది ప్రత్యేకించి చెప్తున్నాను, చూస్తున్నారో ఆ స్ఫూర్తితోటే అలాగే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారికి, ఉపాధ్యక్షురాలైనటువంటి కొత్తపల్లి గీత గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, బీజేపీకి సంబంధించిన లీడర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అది తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ వాటికి తెలుపుకుంటూ, ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టం నాకైనా, ఆయన స్ఫూర్తితో జనసేనలో ఉన్న వారందరికీ కూడా నేను కలుపుకునే వెళ్తున్నాను. ఏ ప్రోగ్రాం జరిగినా జనసేన కార్యక్రమాన్ని ఆహ్వానిస్తాం మేము. అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆహ్వానిస్తూ వాళ్ళని కూడా కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం. కూటమి యొక్క హృదయం చాలా మంచిది, మత సామరస్యంతో వెళ్తున్నారు. రాబోయే కాలంలో నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి మీకు ఆల్రెడీ అనౌన్స్ చేశాను. విజయదశమి తర్వాత అది ఉండొచ్చు. నేను మా బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున వారికి వారి యొక్క స్ఫూర్తిని మేము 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 ఆపాదించుకుంటూ, నరేంద్ర మోడీ గారు అంటే నాకు చాలా ఇష్టం, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా నాకు చాలా ఇష్టం. వాళ్ళ యొక్క స్ఫూర్తిని వాడి భావాన్ని తీసుకుని రాబోయే కార్యక్రమంలో విగ్రహాలు కూడా ఛత్రపతి శివాజీ విగ్రహం ఇలాంటి ఎవరైతే దేశభక్తులు ఉన్నారో, ప్రాణత్యాగాలు చేశారో భారతదేశం కోసం, వాళ్ళ విగ్రహాలన్నీ ఊరు ఊరున పెట్టించడం కోసం, భారతీయ జనతా పార్టీ యొక్క విశిష్టత అన్ని గ్రామాలు తెలియజెప్పడం కోసం నేను అన్ని విధాలుగా నా ప్రయత్నాలు చేసుకున్నాను. పాత్రికేయులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరికీ కూడా నేను ఏవైతే సమాజ కార్యక్రమాలు చేస్తున్నానో ఆ కార్యక్రమాలు మీతో పాటు పాలు పంచుకుంటూ మీకు అవసరమైన సదుపాయాలు కలగజేస్తూ రానున్న కాలంలో చాలా విశిష్టమైన కార్యక్రమాన్ని చేయబోతున్నాం తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మరోసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం మీకు అందరికీ. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.